యుద్ధం వంటి అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు పౌరులు ఎలా స్పందించాలనే విషయంపై సన్నద్ధత కోసం దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో బుధవారం మాక్ డ్రిల్స్ చేపట్టాలని చెప్పి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఎప్పుడైతే పహల్గామ్లో పర్యాటకులపై జరిగిన దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరగడంతో ఈ మాక్ డ్రిల్స్ చాలా ముఖ్యమని చెప్పి కేంద్రం భావిస్తుంది. అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 244 civil defence డిస్ట్రిక్ట్లలో పౌర రక్షణ వ్యవస్థపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు, అత్యవసర పరిస్థితుల్లో ఎలా స్పందించాలో ప్రజలకు తెలియజేసేందుకు ఈ మాక్ డ్రిల్స్ నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం తన ఆదేశాల్లో జారీ చేసింది. ఈ డ్రిల్స్లో వైమానిక దాడులకు సంబంధించిన హెచ్చరికల సైరన్లు, దాడి జరిగినప్పుడు ఎలా రక్షించుకోవాలనే విషయంలో దేశ పౌరులకు, విద్యార్థులకు శిక్షణ ఇవ్వనుండగా, హోంమంత్రిత్వ శాఖ సివిల్ డిఫెన్స్ రూల్ అంటే 1968లో సెక్షన్ 19 ప్రకారం ఈ డ్రిల్స్ చేపట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. సాధారణంగా మాక్ డ్రిల్స్లో ఎంపిక చేసిన ప్రజలకు, వాలంటీర్లకు ట్రైనింగ్ ఇస్తారు. నగరం నుంచి గ్రామీణ స్థాయి వరకు మాక్ డ్రిల్స్ చేపట్టాలని చెప్పి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ తన ఆదేశాల్లో పేర్కొనగా, మాక్ డ్రిల్స్లో భాగంగా చాలా కార్యక్రమాలను చేపడతారు. ముఖ్యంగా ఈ సమయాల్లో ఇళ్లల్లో, సంస్థల్లో ఉన్నటువంటి లైట్లన్నింటినీ కూడా కొంతసేపు ఆపేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తారు. 1971 తర్వాత ఇలాంటి మాక్ డ్రిల్స్ను చేపట్టడం ఇదే తొలిసారి. 1971లో ఇండో పాకిస్తాన్ యుద్ధ సమయంలో మాక్ డ్రిల్స్ నిర్వహించగా, మళ్ళీ దాదాపుగా 5 దశాబ్దాల తర్వాత మాక్ డ్రిల్స్ని ఇప్పుడు కేంద్రం చేపడుతుంది. 1962లో చైనాతో, 1965, 1971లో పాకిస్తాన్తో భారత్ పూర్తిస్థాయి యుద్ధం చేసినప్పుడు మాత్రమే ఈ డ్రిల్స్ని ఉపయోగించారు. ఇక మాక్ డ్రిల్స్ సందర్భంగా అప్పుడు భారత్ సైరన్లు దేశవ్యాప్తంగా మోగిపోయాయి. మాక్ డ్రిల్ సమయంలో ప్రజలు కొద్దిసేపు పాటు తమ ఇళ్లలోని లైట్లను ఆపేసి, తమ ఇళ్లలో ఏవైతే అద్దాలు ఉంటాయో వాటన్నింటినీ కూడా కాగితంతో కవర్ చేయాలి. ఆ సమయంలో ఒకవేళ బయట గనక మనం ఉంటే మాక్ డ్రిల్స్ జరిగే సమయంలో నేలపైన పడుకొని చెవులను మూసుకోవాలి. బుధవారం జరగబోయే మాక్ డ్రిల్స్ ముఖ్యంగా హైదరాబాద్, విశాఖపట్నంలో చేపడుతున్నారు. సివిల్ డిఫెన్స్ డిస్ట్రిక్ట్ను 3 కేటగిరీలుగా విభజించారు. అయితే తెలుగు రాష్ట్రాల్లోని 2 ప్రాంతాలు కేటగిరీ 2లో ఉండగా, దేశ రాజధాని ఢిల్లీ మాత్రం కేటగిరీ 1లో ఉంది. అయితే ఈ మాక్ డ్రిల్స్ను ఎవరు నిర్వహిస్తారు?
మాక్ డ్రిల్ సమయంలో పెద్ద ఎత్తున ప్రజలు, వాలంటీర్లు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని చెప్పి కేంద్ర హోంశాఖ తెలిపింది. కోఆర్డినేషన్ కోసం జిల్లా అధికారులు ఈ డ్రిల్స్లో భాగమవుతారని, గ్రౌండ్స్ ఆపరేషన్ కోసం హోంగార్డులు కానీ civil defence వార్డెన్లు, వాలంటీర్లు పాల్గొంటారని, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ అంటే national service scheme, NIKS Nehru Yuva Kendra Sangathan వాలంటీర్లు, స్కూల్, కాలేజీ విద్యార్థులు కూడా ఈ డ్రిల్స్లో పాల్గొంటారని కేంద్రం తెలిపింది. ఇక డ్రిల్స్ నిర్వహించిన తర్వాత ప్రతి రాష్ట్రం కూడా, కేంద్రపాలిత ప్రాంతాలు కూడా తప్పనిసరిగా యాక్షన్ టేకెన్ రిపోర్టుని కేంద్ర ప్రభుత్వానికి సమర్పించాలి. ఇక మాక్ డ్రిల్స్లో గతంలో చేసినవి కానీ ఆ సమయంలో చేయాల్సినవి కానీ ఏంటి అంటే, మాక్ డ్రిల్ సమయంలో ఎవరు కూడా భయపడకూడదు. స్థానిక అధికారులు జారీ చేసేటువంటి ఏవైతే మార్గదర్శకాలు ఉంటాయో వాటిని ఖచ్చితంగా పాటించాలి. నీరు, వైద్య సరఫరాలు, ఫ్లాష్ లైట్లు వంటి వాటిని సిద్ధంగా మన దగ్గర ఉంచుకోవాలి. ఊహాగానాలకు కానీ సోషల్ మీడియాలో వచ్చే ధృవీకరణ లేని వార్తలను కానీ ఎక్కడా పట్టించుకోకూడదు. కరెంట్ కానీ ఇంటర్నెట్ కానీ ఆగిపోతే ఎవరూ కూడా ఆందోళన చెందవద్దు. అధికారిక అప్డేట్ల కోసం రేడియో లేదా ప్రభుత్వానికి సంబంధించిన ఛానళ్లను మాత్రమే ఫాలో అవ్వాలి. ఇక మాక్ డ్రిల్స్ చేయడానికి ప్రధాన లక్ష్యాలేంటి? వైమానిక దాడుల హెచ్చరికల వ్యవస్థలను సమర్థతను అంచనా వేయడం, భారత వైమానిక దళంతో అనుసంధానమై ఉన్నటువంటి ఏవైతే రేడియో కానీ కంట్రోల్ రూమ్లు, షాడో కంట్రోల్ రూమ్ల పనితీరును ఇక్కడ పర్యవేక్షించడం, శత్రుదాడి ఒకవేళ జరిగినప్పుడు తమను తాము ఎలా రక్షించుకోవాలో అనే దానిపై పౌర రక్షణ వ్యవస్థలపై పౌరులకు, విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం, క్రాష్ బ్లాక్ అవుట్ అంటే యుద్ధాల సమయాల్లో నగరాల్లో ప్రజలను లైట్లను ఆపివేసే చర్యలకు సంబంధించిన మార్గదర్శకాలను తెలియజేయడం. దీనివల్ల రాత్రిపూట ఏవైతే వైమానిక దాడులు చేసేటప్పుడు ప్రజలు ఉండే ప్రాంతాలు గుర్తించే ప్రమాదం చాలా వరకు తగ్గుతుంది. 1971లో ఈ విధానాన్ని భారత్ ఉపయోగించింది. civil defence సర్వీసుల స్పందన ఎలా ఉందో తెలుసుకోవడం కోసం దీన్ని నిర్వహించారు. అయితే కేంద్రం నిర్వహిస్తున్న ఈ మాక్ డ్రిల్లో తొలి లిస్టులో ఢిల్లీ, ముంబై, సూరత్, వడోదర, కక్రాపూర్, తారాపూర్, తాల్చేర్, కోటా, రావత్, చెన్నై, కల్పక్కం, నగోరా లాంటి నగరాలుంటే రెండవ జాబితాలో విశాఖపట్నం, హైదరాబాద్ సహా టోటల్గా 201 జిల్లాలు ఉన్నాయి. ఇక మూడో జాబితాలో దాదాపుగా 45 జిల్లాలు ఉన్నాయి. అయితే రేపు కేంద్ర ప్రభుత్వం చేపట్టబోయే ఈ మాక్ డ్రిల్స్ సమయంలో ఎవరూ కూడా ఆందోళన చెందవద్దు. సడన్గా కరెంట్ ఆగిపోయినా, ఇంటర్నెట్ సేవలు బంద్ అయినా, ఎక్కడి నుంచైనా తుపాకీ శబ్దాలు వినిపించినా కూడా ఎవరు యువత కానీ ప్రజలు కానీ ఆందోళన చెందకూడదు అంటూ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది.